ఇక చనిపోయాక ఆత్మకనేవి శక్తులు ఉంటాయా లేవా అని తెలుసుకోవడానికైతే మనోహరి, మిస్సమ్మ వాళ్ళ పిన్ని అయితే ఇద్దరు కలిసి గోరద కాడికి అయితే వెళ్తారనమాట. గోర కాడికి వెళ్ళి అడిగినప్పుడు గోర ఇలా జరుగుతుంది అని చెప్పినప్పుడు గోర ఒకటే అంటాడు, ఆ ఆత్మకి దశదిన కర్మ అయిపోయిన తర్వాత శక్తులు అనేవి రావటము అసాధ్యము, అసలు మనసు ఒంటిలోకి ఆత్మ ఎలా ప్రవేశిస్తుంది అనేది అసాధ్యము, ప్రవేశించదు కూడా. కానీ మా గురువుగారు నన్నైతే ఆజ్ఞాపించారు, ఆ ఆత్మకి విభిన్నమైన శక్తులు ఉన్నాయి, ప్రత్యేకమైన శక్తి ఉంది, నువ్వు దాని జోలికి పోకు అని చెప్పేసి నన్ను హెచ్చరించాడు అని చెప్పేసి అంటుంది. అప్పుడు మనోహరి మరి చేయడానికి ఏమీ లేదా, ఏం చేయాలి, అసలు ఆత్మ అనేది అమ్మలో ఒంట్లోకి వచ్చిందా లేదా, తనకు శక్తులు ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు గోర అయితే సలహా అనేది ఇస్తాడనమాట. నువ్వు ఆ అమ్మునైతే తీసుకొని రా, అమ్మును తీసుకొని వస్తే ఆత్మ అనేది తన ఒంట్లో ఉందా లేదా, ప్రవచించిందా లేదా అనేది నేను చెప్తాను. అంతేకాదు ఇంకా ఎన్నో ప్రత్యేకమైన విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు ఆత్మకు సంబంధించిన విషయాలు అని చెప్పేసి అంటాడు. కానీ మిస్సమ్మ వాళ్ళ పిన్ని అయితే చెప్తుంది, లేదు ఆ పిల్లల జోలికి వెళ్ళొద్దు, వెళ్తే అమరేంద్ర ఊరుకోడు అని చెప్పేసి అంటుంది. కానీ మనోహరి మాత్రం లేదు నేను తీసుకొని వస్తాను ఖచ్చితంగా అమ్ముని తెలుసుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ గోరా ప్లాన్ ఏంటంటే అమ్మును తీసుకొని వస్తే ఆత్మ తన వెంటనే వస్తుంది, అప్పుడు ఆత్మ అనేది బంధించవచ్చు అని చెప్పేసి గోరా ప్లాన్ వేసి నవ్వుతూ ఉంటాడు. ఇక ఆ మనోహరి ఇంటికి వెళ్తూ వస్తుండగానే తన రూమ్కి వెళ్ళే ముందే అంజలి పాప గీసిన డ్రాయింగ్ని చూపించడానికి మిస్సమ్మ వాళ్ళ ఫాదర్ని వాళ్ళ రూమ్కి అయితే తీసుకొని వెళ్తారు. మిస్సమ్మ వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళిన వాళ్ళ తాతయ్యని వాళ్ళు గీసిన డ్రాయింగ్ అయితే తీసుకొచ్చి చూపిస్తుంది అమ్ము పాప. అమ్ము పాప చూపించగానే ఆ డ్రాయింగ్ని చూసిన మిస్సమ్మ వాళ్ళ ఫాదర్ ఎంతో ఎమోషనల్ అయిపోయి చాలా చక్కగా గీశారు తల్లి, ఎవరు అని అంటే ఇక్కడ ఎక్స్ట్రాలు ఎక్కువ చేస్తున్నారో తనే గీసింది అంజలి పాప అని చెప్పేసి అంటారు. మీ అమ్మ బొమ్మను చాలా చక్కగా గీసావమ్మ అని చెప్పేసి అన్నప్పుడు అంజలి పాప అంటుంది, అవును నేను ఇంతకుముందు ఎన్నో గీశాను కానీ అవన్నీ పర్ఫెక్ట్గా రాలేదు, మా అమ్మ నాన్నది పర్ఫెక్ట్గా వచ్చింది ఇది ఒక్కటే అని చెప్పేసి అంటుంది. ఈ మాటలని వింటున్న మనోహరి మాత్రం ఒకటే అనుకుంటుంది, ఈ డ్రాయింగ్ను కాక చూస్తే మిస్సమ్మ తను గుర్తుపడుతుంది, అంతా తెలిసిపోతుంది, ఆ డ్రాయింగ్ని ఎలాగైనా నాశనం చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక తను అలా అనుకోగానే ఇక డ్రాయింగ్ని చూడగానే మిస్సమ్మ వాళ్ళ నాన్న చెప్తాడనమాట, ఈ డ్రాయింగ్ ఇంత చక్కగా ఉంది కదమ్మా, ప్రేమ కట్టిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అన్నప్పుడు అంజలి పాప అవును తాతయ్య నాన్న చెప్పాడు రాతోడికి ఇవాళ సాయంత్రం ప్రేమ కట్టించి ఇస్తారట, మనం వాళ్ళకు పెడదామని చెప్పేసి అంటుంది. అప్పుడు దాకెందుకు మనం ఇప్పుడే పెడదామని చెప్పేసి ఒక టేబుల్ పైన తీసుకెళ్ళి పెడతారు గోడకి. ఇక వాళ్ళందరూ బయటకు వెళ్ళేసిన తర్వాత మిస్సమ్మ మిస్సమ్మ అయితే వాళ్ళ ఫాదర్కి కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ తాగుతున్న వాళ్ళ నాన్న అమ్మ అంజలి పాప వాళ్ళ అమ్మ నాన్న ఫొటోస్ని డ్రాయింగ్ చాలా చక్కగా గీసింది, వాళ్ళ అమ్మనైతే చాలా బాగా గీసిందమ్మ అని చెప్పేసి అంటాడు. అప్పుడు మిస్సమ్మ ఎంతో బాధపడుతూ అవునా నాన్న ఆమె ఇంతవరకు నేను ఎన్నడూ చూడలేదు, చూద్దామని సార్ ఆ సిచ్యువేషన్ అనేది రాలేదు, నాకు అవకాశం రాలేదు అని అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఉండి లేదమ్మా ఇప్పుడు ఆ డ్రాయింగ్ అనేది మీ రూమ్లోనే ఉంది, వెళ్ళి చూడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఎంతో ఆతృతగా వెళ్ళిన మిస్సమ్మ రూమ్లోకి వెళ్ళగానే డ్రాయింగ్ అనేది తగలబడిపోతుంది. అది ఎలాగంటే వీళ్ళు ఇందాకలా మాట్లాడుకుంటున్న అంజలి పాప వాళ్ళ మాటలన్నీ విన్న మనోహరి మిస్సమ్మ కంటే ముందే రూమ్లోకి అయితే వస్తుంది. వచ్చి ఆరు నిన్ను చంపినా సరే నిన్ను పూజిస్తున్నారు, పూజించి గోడకు తీసుకొచ్చి పెడుతున్నారు, నిన్ను ఇంట్లో నిన్ను ఆరాధిస్తున్నారు, నిన్ను చంపింది ఇందుకోసమైనా, నువ్వు చనిపోయినా సరే ఇంటిని విడిచి వెళ్ళట్లేదు అని చెప్పేసి అనుకో అంటూ ఆ డ్రాయింగ్ని అయితే చంపి ఆ డ్రాయింగ్ని అయితే కాల్చి పడేసింది అనమాట. ఇక ఎప్పుడైతే మిస్సమ్మ రూమ్లోకి రానుందో అప్పుడే మనోహరి బయటకు వెళ్ళిపోతుంది. ఇక కాలిపోతున్న డ్రాయింగ్ని చూసిన మిస్సమ్మ మంటలు మంటలు అని అరుచుకుంటూ ఆ డ్రాయింగ్ని తీసి కింద పడేస్తూ ఆర్పేస్తుంది. ఇక ఈలోపే మిస్సమ్మ వాళ్ళ నాన్న మనోహర్ అయితే ముందుగా వస్తారు. కానీ మనోహరి మాత్రం రావడం రావడంతో మిస్సమ్మ నువ్వెందుకు అంజలి పాపకి ఇచ్చిన డ్రాయింగ్ని ఇలా కాల్చి పడేసావు అని చెప్పేసి నిందని మిస్సమ్మ పైన వేస్తుంది. కానీ వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ మిస్సమ్మని పని చేసిందని చెప్పేసి అంజలి పాప వీళ్ళందరూ నమ్ముతారు. అంజలి పాప అంటుంది, నాన్న మిస్సమ్మనే ఈ డ్రాయింగ్ అనేది ఇలా కాల్చి పడేసింది, ఇందాకలే నేను చూపించలేదు అన్న కక్షతో డ్రాయింగ్ అయితే కాల్చి పడేసింది అని చెప్పేసి అంటుంది. ఈలోపే అమరేంద్ర వాళ్ళ అమ్మ, అదేంటమ్మా అలా అంటున్నావు, మిస్సమ్మకి ఏం అవసరమో డ్రాయింగ్ కాల్ప కాల్చేయడానికి, అలా మిస్సమ్మ కాల్చేయదు అని చెప్పేసి అంటే అమరేంద్ర వాళ్ళ నాన్న వచ్చేసి అంటాడు, లేదు మనోహరి నువ్వు చెప్పేంత నిజం కాదు, మిస్సమ్మ నలుగురికి సాయం చేస్తుందే తప్ప ఎదుటి వాళ్ళని బాధ పెట్టదు అని అంటే అప్పుడు అంటుంది మనోహరి, లేదండి అమరేంద్ర పక్కన ఆరు ఉండటాన్ని తను వార్చుకోలేకపోతుంది, తన గుర్తులు అనేవి చెరిపేయాలని చెప్పేసి ఇలా చేసింది, డ్రాయింగ్ని అయితే కాల్చిపడేసింది అని చెప్పేసి అంటుంది. అప్పుడు వెంటనే అమరేంద్ర అడుగుతాడు మిస్సమ్మని, మిస్సమ్మ ఈ పని నువ్వు చేసావా నిజంగానే అంటే తను ఏం సపోర్ట్ సపోర్ట్ చేయదు. తర్వాత తను గట్టిగా అరుస్తాడు, మిస్సమ్మ నువ్వేనా ఇది చేసినావు అంటే అందరూ అవాక్కైపోతారు. కానీ ఈలోపే మిస్సమ్మ వాళ్ళ నాన్నైతే ఆ నిందను తన మీద వేసుకుంటాడు. లేదు బాబు నేను ఆ డ్రాయింగ్ని చేతిలో పట్టుకున్నాను, ఈలోపే మిస్సమ్మ చూద్దామనేసరికి నా చేతిలో ఉన్న లైటర్ లైటర్ వెలిగి ఆ డ్రాయింగ్ అయితే కాలిపోయింది, ఇందులో తన తప్పు ఎలాంటిది లేదు, నా తప్పే మొత్తం అని చెప్పేసి నింద అనేది తన పైన వేసుకుంటాడు. అప్పుడు మనోహరి తిడుతుందన్నమాట, మీరు పెద్దవాళ్ళే కదా, మీకు బుద్ధి లేదా, ఏది ఎక్కడ పెట్టుకోవాలి, ఏమి ఎలా చేయాలని బుద్ధి లేదా మీకు అని చెప్పేసి మనోహరి తిడుతూ ఉంటుంది. అప్పుడు అమరేంద్ర మనోహరి అంటాడు, మనోహరి నువ్వు మాట్లాడకు, పెద్దవాళ్ళని గౌరవించి మాట్లాడు, నువ్వు అలా మాట్లాడటం పద్ధతిగా లేదు, నువ్వే కాదు ఇంట్లో ఎవరైనా సరే ఆరు తండ్రి స్థానంలో ఉన్న తనని ఒక్క మాటనా సరే నేను ఊరుకోను అని చెప్పేసి అని అమరేంద్ర వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా ఉండగా అక్కడి నుంచి సారీ సారీ బాబు గారు నన్ను మన్నించండి, మళ్ళీ నా వల్ల మీకు ఎలాంటి తప్పు జరగదు అని చెప్పేసి మిస్సమ్మ వాళ్ళ ఫాదర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తన అంటేనే మిస్సమ్మ వెళ్ళిపోతుంది, ఒకరి తర్వాత ఒకరు అందరూ వెళ్ళిపోతారు. కానీ అమరేంద్ర మాత్రం కాలిపోయిన ఆ ఫోటోను చూస్తూ తను ఆరు జ్ఞాపకాలను అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈలోపు ఎపిసోడ్ అనేది ఎండ్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి మరి మనోహరి అమ్ముని ఘోర దగ్గరికి తీసుకెళ్తుందా, ఘోర ఆత్మను బంధిస్తాడు, అసలు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది మనం తెలుసుకుందాం. అప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఎప్పటికప్పటికి మా ఐడియాస్ అనేవి అప్డేట్స్ అనేవి మీకు కంటిన్యూ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.